హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఖమ్మంలో ఉన్నటువంటి కాల్వుడ్ ఏదైతే ఉందో మున్నేరు దగ్గర ఉన్నామో. అండ్ మున్నేరు దగ్గర ఒకసారి మీరు చూసుకోవచ్చు వరద ఉధృతి ఎలా ఉంది ఏంటని చెప్పేసి చూసుకోవచ్చు. ఎందుకనంటే ప్రత్యేకంగా ఇవాళ మార్నింగ్ నుండి అంటే పొద్దున్న నుండి కురుస్తున్న వర్షాలు ఏవైతే ఉన్నాయో మామూలుగా లేవన్నమాట. మార్నింగ్ ఫోర్ ఫైవ్కి స్టార్ట్ అయినటువంటి వర్షం స్టిల్ ఇప్పటి వరకు జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలేమో తగ్గిందనుకుంటాను. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి చాలామందికి ఈ khammam కావచ్చు, ఖమ్మంకు ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామంది అనుకుంటున్నారు ఏమనంటే లాస్ట్ ఇయర్ కురిసిన వర్షాలు ఏ రేంజ్లో ఉన్నాయో అండ్ ఎక్కడి వరకు వచ్చాయో అందరికీ తెలిసిందే. కాబట్టి మార్నింగ్ నుండి ఇంతగా పడుతున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల మళ్ళీ వరద ఉధృతి పెరగొచ్చేమో, లేదు అనుకుంటే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి ఏదైనా ప్రమాదం కలుగుతుందేమో అని చెప్పేసి చాలామంది అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సిటీలో ఉన్నటువంటి చాలామంది కూడా ఇక్కడికైతే అటెండ్ అవుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, వర్షం ఎలా పడుతుంది అండ్ వర్షం ఒక ఉధృతి బ్రిడ్జ్ దగ్గర ఎంతవరకు వచ్చింది, ఎంత హైట్లో ఉంది అని చెప్పేసి దీని గురించి చూడడానికి అయితే చాలామంది అయితే ఇక్కడికి వస్తూ ఉన్నారు. అండ్ కొత్త బ్రిడ్జి కూడా, కేబుల్ బ్రిడ్జి కూడా పక్కనే అవుతూ ఉంది, ఇంకా కాలేదు. నాకు తెలిసి one one and half year వరకు పట్టొచ్చు అని చెప్పేసి అంటున్నారు. చూసుకోవచ్చు ఒకసారి. మ్యాక్సిమం అంటే గతం కంటే ఇప్పుడు వరద ఏమీ పెరగలేదు. వాస్తవానికి వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుండి మ్యాక్సిమం తక్కువే ఉంది, అంతగా అయితే పెరగలేదు. మేబీ ఇవాళ కురిసినటువంటి వర్షానికి నాకు తెలిసి ఫ్లోటింగ్ అనేది ఇప్పుడే రాదు, ఇప్పుడే రాగానే చాలా వరకు పెరిగే అవకాశాలు అయితే ఉండవు. పైన అంటే దీనికి అప్పులో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా కురిస్తే మాత్రం ఇక్కడ మెల్లమెల్లగా పెరిగే అవకాశం అయితే ఉంది. అండ్ చూద్దాము పెరుగుతుందా లేదా అనేది కొన్ని గంటలు వేచి చూసిన తర్వాత మనకు కూడా అర్థమవుతుంది. ఓకేనా? Okay, thank you.